రానున్న సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో నామినేషన్ల నమూనా, అఫిడవిట్ నమూనా పత్రాలు అందుబాటులో ఉంచడం జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. రాజకీయ పార్టీల నాయకులు సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవీలత మాట్లాడుతూ, త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్న దృష్ట్యా ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరించి నామినేషన్ స్వీకరణ ప్రక్రియ చేపట్టడం జరుగుతుందని తెలిపారు. సరైన విధానంలో నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉంటుందన్నారు. అసంపూర్తిగా, తప్పులతో నామినేషన్లు దాఖలు చేస్తే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కోల్పోవాల్సి ఉంటుందని తెలియజేశారు. నామినేషన్లు, అఫిడవిట్ తదితర అంశాలపై సందేహాలు నివృత్తి చేయడం కోసం ప్రత్యేక విభాగం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అక్కడ నామినేషన్ల నమూనా, అఫిడవిట్, ఇతర అనుబంధ పత్రాలపై సందేహాలు నివృత్తి చేసేందుకు సిబ్బంది అందుబాటులో ఉంచామని తెలిపారు. జిల్లాలో ఎనిమిది చెక్పోస్టుల ద్వారా నిఘా పెట్టడం జరిగిందని, ఇప్పటి వరకు నగదు, మద్యం వస్తువులకి సంబంధించిన సుమారు 78 లక్షల విలువ కలిగిన వాటిని సీజ్ చేసినట్లు తెలిపారు.
18వ తారీఖు కాబట్టి ఈ లోపల మనకి ఫస్ట్ థింగ్ is ఓటర్ల నమోదు కార్యక్రమంలో ఇప్పుడు Form 6, Form 8 for shifting, ఈ రెండు మనం ఫామ్స్ తీసుకుంటున్నాము. అయితే ఇప్పుడు వచ్చినవి వచ్చినట్లు మనము 7 డేస్ స్టాచ్యూటరీ టైం ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మనకి పెండింగ్ ఉన్న ఫామ్స్ వచ్చేసి 6066 ఫామ్స్ ఇప్పుడు వరకు పెండింగ్ ఉంది మనకు వచ్చిన ఫామ్ 6, ఫామ్ 8. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఫామ్ 6 పెడుతున్నారు, ఫామ్ 8 పెట్టకుండా. అంటే కొత్త ఓటర్ కాకుండా పాత ఓటర్లు, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఫామ్ 6 పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఫామ్ 8లో మాత్రమే నమోదు చేసుకోవాలి అనేది ఒకటి.